అయితే ఇగో మన మహిషపట్నం గట్లన చుట్టుపక్కల గ్రామ యువతి యువకులకు ఇంటర్మీడియట్ కంప్లీట్ కాగానే ఇక డిగ్రీ చదువుకోవడానికి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్న డిగ్రీ కళాశాల మన అందరికీ తెలుసే కదా, గదే పాడి రోడ్కు ఉంటుంది గోపాలరావు డిగ్రీ కళాశాల. అయితే ఇగో ఇక్కడ మన ఏదైతే నాయకుడు నారాయణరావు పటేల్ గారి యొక్క కృషి వల్ల ఐదు కోట్ల రూపాయలు పిఎం ఉషా ఉచిత శిక్షణ అభియాన్ కింద ఇగో మన ఈ డిగ్రీ కళాశాలకు మంజూరైనాయట. అయితే త్వరలోనే ఆ ప్రొసీడింగ్ కాపీను కళాశాలకు అందిస్తారు. మన అదేవిధంగా నారాయణరావు పటేల్ గారి యొక్క కృషి ఇగో ఈ రోజుకు ఫలించి ఐదు కోట్లు ఈ కళాశాలకు డెవలప్మెంట్ చేయడానికి అయితే ఉపయోగపడ్డదన్నమాట. అయితే ఇక్కడ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేయడానికి పంతొమ్మిది వందల తొంభై ఐదు కంటే ముందే ఇగో రెండు ఎకరాల నార భూమిని గోపాలరావు పటేల్ గారు, అదే నారాయణరావు పటేల్ గారి యొక్క తండ్రి అక్కడ భూతాతగా ఇచ్చి అక్కడ ఈ డిగ్రీ కళాశాలను ఏర్పాటు చేసిండ్రు. ఇక దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఉన్న ఈ డిగ్రీ కళాశాలకు రెండు వేల ఇరవై ఒకటిలో సుధాకర్ సార్ గారు ప్రిన్సిపల్గా వచ్చిన తర్వాత అక్కడ న్యాక్ వాళ్ళు ఈ కళాశాలకు టూ పాయింట్ ట్వంటీ టూ గ్రేడ్ను, బి గ్రేడ్ను నేషనల్ లెవెల్లో అంటే దేశం లెవెల్లో ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఈ డిగ్రీ కళాశాల కళాశాలను డెవలప్ చేయడానికి ఇక్కడ ఐదు కోట్ల రూపాయలు మంజూరైనందుకు నారాయణరావు పటేల్ గారు ఇగో హర్షం వ్యక్తం చేసిండ్రు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా ఉపాధ్యాయులు అందరూ, లెక్చరర్స్ అందరూ హర్షం వ్యక్తం చేసిండ్రు అన్నమాట. అయితే ఈ ఐదు కోట్ల రూపాయలు అక్కడ ఉన్నటువంటి ఏదైతే కళాశాల ఉన్నదో లైబ్రరీకి, సెమినార్ హాల్కు, క్లాస్ రూమ్లకు, అదేవిధంగా అక్కడ మనకు లైబ్రరీకి, జిమ్ రూమ్కు, టాయిలెట్స్కు ఉపయోగించాలన్నమాట. ఇక అంతేకాకుండా మూడు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టి అక్కడ మొత్తము విద్యార్థులకు ఉపయోగపడే విధంగా అన్ని ఏర్పాట్లను చేయాలన్నమాట. ఇగో ఇదే ఖాళీ ప్లేస్ కనిపిస్తున్నది కదా, ఈ ఖాళీ ప్లేస్లో మూడు కోట్ల రూపాయలతోటి అక్కడ బిల్డింగ్ను నిర్మించి మిగిలిన డబ్బులతో విద్యార్థిని విద్యార్థులకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పించాలని నారాయణరావు పటేల్ గారు చెప్పారు.